అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వైకుంఠ ఏకాదశి ప్రాముఖ్యత, చరిత్ర తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వైకుంఠ ఏకాదశి అన్ని ఏకాదశులలో అత్యంత పవిత్రమైనది. ఈ రోజున ఉపవాసం ఉండటం ఇరవై మూడు ఏకాదశి రోజున ఉపవాసం ఉండటంతో సమానమని నమ్ముతారు.
హిందూ పురాణాల ప్రకారం వైకుంఠ అనే పదానికి విష్ణువు నివాసం అని అర్థం. పద్మ పురాణం ప్రకారం విష్ణువు మురన్ అనే రాక్షసుడితో పోరాడాడు మరియు పోరాటం మధ్యలో విశ్రాంతి తీసుకోవడానికి మరియు రాక్షసుని చంపడానికి కొత్త ఆయుధాన్ని సృష్టించడానికి ఒక గుహలోకి వెళ్ళాడు. విష్ణువు విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు రాక్షసుడు మురన్ అతన్ని గృహలో చంపడానికి ప్రయత్నించాడు. అయినప్పటికీ అతని ప్రయత్నాలు విఫలమయ్యాయి. విష్ణువు శరీరం నుండి స్త్రీ రూపంలో ఉన్న శక్తి ఉద్భవించి బదులుగా అతనిని చంపింది. విష్ణువు ఆ స్త్రీ శక్తికి ముగ్ధుడై ఆమెను ఏకాదశి అని పిలిచాడు. అతను ఆమెకు ఒక వరం కూడా ఇచ్చాడు మరియు ఆమె వరంలాగా ఆ రోజున ఉపవాసం ఉన్న ఎవరికైనా మోక్షం ప్రసాదించమని కోరింది. శ్రీ మహావిష్ణువు ఆమెకు ఆ వరాన్ని అనుగ్రహించాడు.
ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే మోక్షాన్ని పొంది స్వర్గానికి చేరుకుంటారని నమ్ముతారు. విష్ణువు యొక్క నివాసం లేదా వైకుంఠ ద్వారం బయటి వ్యక్తులకు సంవత్సరం పొడవునా మూసివేయబడుతుంది. వైకుంఠ ఏకాదశి నాడు మాత్రమే వైకుంఠ ద్వార లేదా వైకుంఠ ద్వారం అందరికీ తెరిచి ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉండటం ద్వారా యమ లేదా మృత్యు దేవతతో ఎదురుకాకుండా అక్కడికి చేరుకుంటారని వారు భావిస్తారు. మురాన్ అనే రాక్షసుడు బియ్యం గింజల్లో ఉంటాడని నమ్ముతున్నందున హిందువులు కూడా ఏకాదశి నాడు అన్నం తినరు. వైకుంఠ చరిత్రకు సంబంధించిన మరో పురాణం ఏమిటంటే, ఈ రోజున సాగర మదనం జరిగింది. ఈ సాగర మదన సమయంలో దేవతల మధ్య పంచిపెట్టబడిన క్షీరసాగరం నుండి దైవిక అమృతం ఉద్భవించింది. కాబట్టి ఈ పవిత్రమైన రోజున మరణించిన వ్యక్తులు జీవిత మరియు మరణ చక్రం నుండి విముక్తి పొంది స్వర్గం లేదా వైకుంఠానికి చేరుకుంటారని హిందూ భక్తులు నమ్ముతారు.
వైకుంఠ ఏకాదశిని
ప్రతి సంవత్సరం శుక్లపక్షం లేదా హిందూ క్యాలెండర్లోని మార్గశిర లేదా మార్గశి మాసంలోని పదకొండవ చంద్ర రోజున జరుపుకుంటారు. వైకుంఠ ఏకాదశిని ఈ సంవత్సరం జనవరి పది రెండు వేల ఇరవై ఐదున జరుపుకుంటున్నాము. భారతదేశం అంతటా వైకుంఠ ఏకాదశిని వైష్ణవ దేవాలయాలు లేదా విష్ణు దేవాలయాల్లో ఎంతో ఉత్సాహంతో మరియు భక్తితో జరుపుకుంటారు. భక్తులు శ్రీ మహావిష్ణువును ప్రార్థించి తులసి ఆకులతో పూజించి ప్రసాదం, పండ్లు మరియు స్వీట్లను సమర్పిస్తారు. వారు రోజంతా ఉపవాసం ఉంటారు మరియు విష్ణు పురాణం, శ్రీ విష్ణు సహస్రనామం మరియు నారాయణ కవచం పఠిస్తారు. భక్తులు భజనలు పాడుతూ రాత్రిపూట మేల్కొని విష్ణు కథలను వింటారు. విష్ణు దేవాలయాలు కూడా సందర్శిస్తారు. బ్రాహ్మణులకు లేదా అర్హులైన వ్యక్తికి భగవద్గీతను అందిస్తారు. శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయం భద్రాచలంలో ఈ రోజున వైభవంగా జరుపుకుంటారు. ఈ రోజున రాముడు మరియు లక్ష్మణ విగ్రహాలను ఊరేగింపుగా బయటకు తీస్తారు.
వైకుంఠ ఏకాదశి హిందువులు ఆచరించే అత్యంత పవిత్రమైన ఏకాదశి. ఈ రోజున వైకుంఠ ద్వారం, స్వర్గద్వారాలు తెరుచుకుంటాయని నమ్ముతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉత్తర ద్వార దర్శనం చేసుకుందాం. Thank you for watching. Please subscribe my channel.